హలో హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన రెసిపీ అవకాడో మిల్క్ షేక్. ఈ అవకాడో మిల్క్ షేక్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మనం చూసేద్దాం. Let's start our video. ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఈ అవకాడో మన హెల్త్కి ఎంతో మేలు చేస్తుంది. ఈ అవకాడో మన కంటి చూపును ఎంతో మెరుగుపరుస్తుంది. అంతేకాదు బాలింతల్లో, ప్రెగ్నెంట్ లేడీస్లో, చిన్నపిల్లలకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అవకాడో మిల్క్ షేక్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్: అవకాడో, తర్వాత ఒక గ్లాస్ పాలు కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆ గ్లాస్ పాలను తీసుకుందామండి. ఇది మనం హెల్తీగా చేసుకుంటున్నాం కాబట్టి షుగర్కి బదులు కలకంద తీసుకున్నాం. కలకంద 4 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కలకంద తీసుకుందాం. 5-6 బాదం, 3 క్యాషూస్, కొన్ని కిస్మిస్, ఓ 7 డేట్స్. ఈ డేట్స్ వల్ల ఇంకా టేస్ట్ ఎన్హాన్స్ అయ్యిద్దండి. ఒక 4-5 యాలకులు తీసుకుందామండి. ఇప్పుడు ఆవకాడోని కట్ చేసుకుందాం. లోపల సీడ్ ఉండిద్దండి. ఫ్రూట్ రౌండ్గా కట్ చేసుకోవాలి. ఫ్రూట్ లోపల ఇలా ఉంటుందండి. ఇదిగోండి, ఫ్రూట్ కట్ చేసిన తర్వాత లోపల ఇలా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని సీడ్ని రిమూవ్ చేసుకోవాలి. సీడ్ తీసిన తర్వాత ఆ పల్ప్ని మొత్తం మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. పల్ప్ ఎక్కడ వేస్ట్ కాకుండా నీట్గా తీసుకోండి. ఈ ఫ్రూట్ చాలా కాస్ట్ ఎక్కువ, ఎక్కడ వేస్ట్ కానికుండా జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఎక్కడ వేస్ట్ లేకుండా ఇలా నీట్గా పల్ప్ను మొత్తం మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఓ 4-5 ఇలాచి, 7 సీడ్ తీసుకున్న డేట్స్, 4 టేబుల్ స్పూన్స్ కలకండ, 1 గ్లాస్ ఆఫ్ మిల్క్, ఇవన్నీ వేసుకొని ఫస్ట్ బ్లెండ్ చేసుకుందాం. అవన్నీ బాగా బ్లెండ్ అయ్యే విధంగా బ్లెండ్ చేసుకోవాలి. ఈ పల్ప్ కన్సిస్టెన్సీ అనేది చాలా థిక్గా ఉంటుంది. అందువల్ల మనము వీటిలో 1 గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకుందాం. వాటర్ వేసుకున్న తర్వాత మరోసారి బ్లెండ్ చేసుకుందాం. ఇది ఎక్కువసేపు బ్లెండ్ చేయకూడదండి. ఈ ఫ్రూటు ఎక్కువసేపు బ్లెండ్ చేస్తే చేదొచ్చిద్ది. పల్ప్ మెత్తగానే ఉండేది కాబట్టి ఈజీగా బ్లెండ్ అయ్యిద్ది. ఫైనల్గా అందరు ఇష్టపడే అవకాడో మిల్క్ షేక్ రెడీ అయిపోయిందండి. అట్రాక్టివ్గా ఉండడానికి చాక్లెట్ సిరప్ని యాడ్ చేసుకుందాం.
ఫైనల్గా అవకాడో మిల్క్ షేక్ని గ్లాస్లోకి సర్వ్ చేసుకుందాం. ఇంకా ఫైనల్గా జీడిపప్పుని చిన్న ముక్కలుగా చేసుకొని జీడిపప్పుని, కిస్మిస్ని, బాదంతో మనం అవకాడో మిల్క్ షేక్ని సర్వ్ చేసుకుందాం. ఫైనల్గా మన అవకాడో మిల్క్ షేక్ రెడీ అయిపోయింది. ఈ మిల్క్ షేక్ ఎంతో క్విక్గా, ఈజీగా కాకుండా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe to my channel. ఇలాంటి ఎన్నో మంచి హెల్తీ రెసిపీస్ ఇంకా మీ ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్.